Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి తహసిల్దార్ కార్యాలయం ఎదుట సీపీఐ నిరసన. రిపోర్టర్ కె యస్ కె సునీల్. రైతులు పండించిన వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని సీపీఐ రైతు సంఘం ఆధ్వర్యంలో గుత్తి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గుత్తి తహసీల్దార్ పుణ్యవతికి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ బాబు, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, మండల సహాయ కార్యదర్శి మధు, పట్టణ సహాయ కార్యదర్శి నజీర్, సీనియర్ నాయకులు షఫీ, డానియల్, టిఎం బాషా, భాస్కర్, ఆదినారాయణ, షేక్షావలి, ఆటో రాజు తదితరులు పాల్గొన్నారు.
రైతులకి పంటకాలంలో వర్షాభావం ఉంది కదా, గోనె సంచులు మీరు ఇస్తామని చెప్పి గోనె సంచులు కానీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ గోనె సంచులు కానీ అవైలబిలిటీలో లేదు. అలాగే
దేన్ని దేనికి బోనస్?
ఈ ధాన్యం ఇవన్నీ వేసుకుంటే దాన్ని ఇంతకుముందు అనమాట వాళ్ళకు యాభై లక్షల మెట్రిక్ టన్నుల దానికి గోనె సంచులు మేము అవైలబిలిటీలో ఉంచుతామని ఆ రోజు చెప్పినారు. ఇంతవరకు గోనె సంచులే లేవు. అవి వర్షాభావం వచ్చినప్పుడు కానీ అన్నీ పట్టలు కానీ ఇస్తామన్నారు. ఆ పట్టలు కానీ ఇంకా వేయడం లేదు. కేంద్రం నుంచి వాళ్ళు ఏ ఆఫీసర్స్ అంతా వచ్చినారు కానీ వాళ్ళు దళారులు కుమ్మక్క అవుతున్నారు. కానీ వీళ్ళకి దానివల్ల ఒక బస్తాకి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు తగ్గుతుంది అనమాట. ఆ సమస్యలు ఉన్నాయి. ఇంకా కౌలు భూములు చేసుకునేటోళ్ళకి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. ఆ పథకం నుంచి వాళ్ళకి ఒక ఎకరము అట్లా ఇచ్చి కేంద్ర ప్రభుత్వము అది ఒక పథకం పెట్టిందన్న. ఆ పథకానికి వాళ్ళు ఇంకా అర్జీదారులు చాలామంది చేసుకున్నా కానీ
ఏముంది? ఏం తక్కువ?
కిసాన్ ఇది డిమాండ్స్ ఉన్నాయి చూడండి. మావి రాష్ట్ర ప్రభుత్వము బోనస్ కానీ కల్పించాలన్నమాట. భూమి లేని కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధిదారులకు బ్యాంకు రుణాలు, వ్యవసాయ ఉద్యాన తదితర పంటలకి పథకాలు అమలు చేయాలి. అవన్నీ ఇవన్నీ మా డిమాండ్స్ అన్నీ ఉన్నాయి మేడం.
పది లక్షలు ఎక్స్గ్రేషియా.
పంపిస్తాను కలెక్టర్ గారికి.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలోన అలాగే దానికి అనుబంధ సంబంధమైన సిపిఐ పార్టీ రెండు కలిపి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం ఇవ్వడం జరిగినది. అలాగే మొక్కజొన్నకి, పత్తికి, కందికి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అలాగే ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే రైతులకి పది లక్షలు ఇవ్వాల్సి ఉందని ఎక్స్ప్రెషన్ చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులని ఆదుకోవాలని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని ప్రతిపక్షంలో చెప్పినారు. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలైనా కానీ ప్రభుత్వం వచ్చి రైతులకి ఎటువంటి సాయం చేయలేదు. అదే అలాగే రైతులను ఆదుకోవాలని చెప్పేసి, ఎందుకంటే నేలను పోయే నల్లసీమ కాడ నుంచి రైతు పండించిన పంటకి తినడం వల్లనే రైతులని గుర్తించి రైతులకి సాయం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సమస్యలపైన సిపిఐ బృందం ఎంఆర్ఓ ఆఫీసు చేరిపోయింది. మేము ఎంఆర్ఓ మేడం గారికి వినతిపత్రం ఇప్పుడు అందజేశాము. ఈ రైతు సమస్యల గురించి కౌలు రైతులకి ఒక ఎకరా రెండు ఎకరాలు వాళ్ళకి కౌలు రైతుల పేరుతో ఒక కేంద్ర ప్రభుత్వం స్కీమ్ పెట్టింది కదా, అది అవలంబించాలి. ఈ వర్షాభావ సమయంలో వాళ్ళకి గోనె సంచులు ఇస్తామని మాట పలికి ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఒక్క సంచి కానీ లేకోకున్నట్లు చేసిందనమాట. ఇవి రై వర్షాభావ వర్షాభావ స్థలంలో సంచి పట్టలు అయితే ఇస్తామని చెప్పినారు. ఆ సంచి పట్టలు కానీ ఇంకా ఇవ్వడం లేదు. ఈ కస్టోడియల్ ఆఫీసర్సు వాళ్ళంతా చేరుకొని దళారులకు ఒత్తాసు పలికి బస్తా పైన నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు రైతుకు నష్టపోతుంది. కానీ అది ఏ విధంగా నష్టపోతున్నారు అనేది వాళ్ళకి చెప్పినా కానీ ఈ ఆఫీసర్లు అయితే పట్టించుకోవడం లేదు. ఆఫీసర్లు పట్టించుకొని దళారుల రైతాంగానికి మేలు చేసేది విధంగా ఉండాలి. లేకపోతే గిన మేము వాళ్ళ సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి మేము ఈరోజు తెలియడం జరిగింది. అదే కాకోకుండా రైతాంగ సమస్యల్ని చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళకి కొనుగోలు కొనుగోలు చేసేటప్పుడు మనకు రైతాంగాలకి మేము బాగా వెన్నంటూ ఉంటామంటారు. కానీ ఆ నెక్స్ట్ వాళ్ళు ఏదేది ఫ్యూచర్ ఆలోచించుకోకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే దిశగా ఉండారు. దానికి మేము భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి రైతాంగ సమస్యలు ఉంటే మాకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం రైతుల్ని. వారి పక్షాన మేము ఉండి ఆఫీసర్లకైనా కానీ మేము దగ్గరుండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మమేకం చేసి రైతాంగ సమస్యలపైన పోరాడతామని భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి తెలియజేయడం జరిగింది.